మహబూబాబాద్ జిల్లాలోని గిరిజన ఆశ్రమ పాఠశాలలు, గిరిజన హాస్టల్లో పనిచేస్తున్న డైలీ వేజ్ కాంటింజెంట్ వర్కర్ల సమస్యలను పరిష్కరించాలంటూ నిరవధిక సమ్మెకు దిగారు. మహబూబాబాద్ పట్టణంలోని గిరిజన ఆశ్రమ పాఠశాల ముందు టెంట్ వేసి సమ్మె చేస్తున్నారు. డైలీ వేజ్ వర్కర్లు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలంటూ నినాదాలు చేశారు. టైం స్కేల్, ఉద్యోగ భద్రత కల్పించాలంటూ డిమాండ్ చేశారు. గిరిజన ఆశ్రమ పాఠశాల కార్మికుల సమ్మెకు సిఐటియు, వ్యవసాయ కార్మిక సంఘం, గిరిజన సంఘాలు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీవో నెంబర్ రెండు వందల పన్నెండును సవరించి రెండు వేల పద్నాలుగు నాటికి ఐదు సంవత్సరాల సర్వీస్ ఉన్న వారిని రెగ్యులర్ చేయాలని, పెండింగులో ఉన్న జీతాలను చెల్లించాలని, కొత్త మెనూ ప్రకారం పెరిగిన పని భారానికి అనుగుణంగా కార్మికులను పెంచాలని, ప్రమాదవశాత్తు మరణించిన వారికి పది లక్షల ప్రమాద బీమా కల్పించాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
నా పేరు కొట్టెం జ్యోతి. మేము ఇక్కడ గిరిజన ఆశ్రమ బాలికల పాఠశాల ముత్యాలమ్మగూడెం హాస్టల్లో పనిచేస్తున్నాము వర్కర్లుగా. మేము గత అంటే మేము నేను పది సంవత్సరాల నుంచి ఇక్కడ పనిచేస్తున్నా. వీళ్ళందరూ వచ్చేసి గత ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి హాస్టళ్ళలో పనిచేస్తున్నారు. కానీ మాకు ఏంటంటే మా టైం స్కేల్ లేదు, అందులో మా జీతాలు తగ్గించి ఇస్తున్నారు. ఇంతకుముందు ఒక జీతం వచ్చింది, ఇప్పుడు ఒక జీతం మొత్తం తగ్గించి ఇస్తున్నారు. అలాగే ఉద్యోగ ఉద్యోగ భద్రత కావాలి మాకు. అలా కుటుంబంలో ఎవరు మరణించినా కూడా వాళ్ళ బదులు కుటుంబంలో ఇంకో ఎవరినైనా నియమించుకోవాలి. ఒక టైం స్కేల్ అనేది ఉండాలి. పర్మనెంట్ కావాలి మావి ఈ డ్యూటీలు అనేది. మాకు ఒక టైమింగ్స్ అంటూ లేదు, ఏం లేదు. ఎప్పుడు పడితే అప్పుడు రావడం చేయడం ఇలా ఉంటుంది. మాకు కొద్దిగా పొద్దున ఆరు ఆరింటికి వస్తే మళ్ళీ తొమ్మిది పది అయ్యేది కూడా తెలియదు. మాకు మాకు సమాన పనికి సమాన వేతనం కల్పించాలి. టై వాళ్ళ జీతాలు కూడా మాకు నెల నెల వచ్చేటట్టుగా చూడాలని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాం. ప్రస్తుతానికి ఇప్పుడు ఎవరి హాస్టల్ దగ్గర వాళ్ళు కూర్చొని శాంతియుతంగా చేస్తున్నారు ఈ సమ్మె అనేది. ఇంకా ప్రభుత్వం అనేది మాకు ఏం రెస్పాన్స్ కాకపోతే మళ్ళీ ఇంకా ఇలానే ఇలానే ఉధృతం చేసే అవకాశాలు కూడా ఉంటాయని మేము హెచ్చరిస్తున్నాము. ప్రస్తుతం అయితే శాంతియుతంగా ఎవరి హాస్టల్ దగ్గర వాళ్ళే సమ్మెలు కొనసాగిస్తున్నాము. మాకు ఈ సమ్మె దృష్టిని తీసుకొని ప్రభుత్వం కూడా మా సమస్యలను పరిష్కరించుకొని మా అందరికీ న్యాయం కల్పించాలని కోరుకుంటున్నాం.
Telangana రాష్ట్రంలోని ట్రైబల్ వెల్ఫేర్ గిరిజన ఆశ్రమ హై స్కూల్స్, అదేవిధంగా హాస్టల్స్లో పనిచేస్తున్న daily wage workers, contingency workers రాష్ట్ర వ్యాప్తంగా పలు డిమాండ్ల మీద రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించటం కొరకు రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీగా ఏర్పడటం జరిగింది. సిఐటియు ఇతర కొన్ని గిరిజన సంస్థలు, సంఘాలు ఏర్పడి మొన్న తొమ్మిదవ తారీఖు ప్రజా దర్బార్లో వాళ్ళ డిమాండ్స్ మీద రాష్ట్ర ప్రభుత్వానికి గిరిజన మంత్రి అడ్లూరి లక్ష్మణ్ గారికి విన్నవించుకోవటం జరిగింది.
ఆ కార్యాచరణలో భాగంగా ఈరోజు పన్నెండవ తారీఖున అన్ని జిల్లా కేంద్రాల్లోని, అన్ని మండల కేంద్రాలలోని, అదేవిధంగా ఆశ్రమ పాఠశాలల హాస్టల్స్ దగ్గర వర్కర్స్ మొత్తం నిరవాధిక సమ్మెకు పిలుపు పిలుపునివ్వటం జరిగింది.